నుంచి పద్నాలుగు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం నుంచి దాంట్లో క్రోడీకరించి ఇరవై వేల రూపాయలు ప్రతి సంవత్సరం రైతాంగానికి అందిద్దాం అందిద్దామనే నిర్ణయం తీసుకున్నారు. అయితే ఇందులో రెండు మూడు ముఖ్య అంశాలు మీరు గుర్తుపెట్టుకోవాలి. గతంలో కౌలు రైతుల కోసం ఆ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో కులాల వారీగా చూసేవాళ్ళు. చాలా ఆశ్చర్యం కలిగించేది మాకు కూడా. అనేక సందర్భాలు మేము ప్రశ్నించాం, రైతుకు కులం ఎందుకు ఉంటుందని. కష్టపడి పంట కోసం తన కుటుంబాన్ని కాపాడుకునే విధంగా, పంటను కాపాడుకునే విధంగా, పది మందికి ఆహారం అందించే విధంగా రైతు కష్టపడుతుంటే రైతుకి కులం అంటకట్టడం అనేది చాలా దుర్మార్గమైన పని అని గతంలో మేము వ్యతిరేకించాం. దాన్ని సవరించి ఈ అన్నదాత సుఖీభవ కార్యక్రమంలో కులాలకు అతీతంగా రైతులందరికీ కూడా, కౌలు రైతులకి ప్రత్యేకంగా నేను చెప్పేది, కౌలు రైతులందరికీ కూడా మనం ఈ ఇరవై వేల రూపాయల అన్నదాత సుఖీభవ కింద మనం అందిస్తున్నాం. అదేవిధంగా రాష్ట్రంలో, దేశంలో జరుగుతున్న అనేక సంస్కరణలు భాగంగా.